అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, ఇక చాలు, నీకు గాయాలయ్యాయి కదా, రెస్ట్ తీసుకో సూర్య నవ్వుతూ తన గుండెల మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఆ రాత్రి అతనికి సరికొత్త జీవితాన్ని పరిచయం చేసింది తార. తనతో కలిసిన క్షణమే అతని మనసు పూర్తిగా తన వశమైపోయింది. ప్రేమ పగ అని కొట్టుమిట్టాడుతున్న అతని మనసుకి పగలోనే ప్రేమని పరిచయం చేసింది తార. ఈసారి సూర్య కూడా తన కౌగిట్లో ప్రశాంతంగా నిద్రపోయాడు. సూర్య స్నానం చేసి వస్తూ బెడ్ మీద నిద్రపోతున్న తారని చూశాడు. ఓయ్ నెమలి, కాలేజ్ టైం అవుతుందిలే. నా వల్ల కాదు, ఇవాళ కాలేజ్కి డుమ్మా కొట్టేస్తాను. ఇలా అయితే ఎలా పాస్ అవుతావే? పైగా కాబోయే డాక్టర్వి, అన్ని క్లాసులు అటెండ్ అవ్వాలి కదా. నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు సూర్య, ఏదో మా ఇంటి నుంచి బయటపడొచ్చు కదా అని జాయిన్ అయిపోయాను. అసలు నాకు సీట్ ఇవ్వనన్నారు తెలుసా? మా బాబాయ్ డబుల్ అమౌంట్ కట్టి మరీ జాయిన్ చేశాడు. ఎలాగో జాయిన్ అయ్యావు, చదువుకుంటే నీ ఫ్యూచర్ బాగుంటుంది కదా. ఏంటి బాగుండేది? నేను గనక డాక్టర్నైతే నా ఫ్యూచర్ సంగతి ఏమో కానీ సమాజం ఫ్యూచర్ మాత్రం ప్రమాదంలో పడుతుంది అని తార అనేసరికి సూర్య నవ్వుతూ అది మాత్రం నిజం అంటూ డ్రెస్ వేసుకుని తన పక్కన కూర్చున్నాడు. తార అతన్నే చూస్తూ ఉంది. నిన్నొక విషయం అడగనా? ఏ నమ్మకంతో నాతో ఇంత దూరం వచ్చావు? నువ్వు ఏ నమ్మకంతో నన్ను తీసుకొచ్చావో అదే నమ్మకంతో నేను నీ వెంట వచ్చాను. నేను నిన్ను నా పగ కోసమే తీసుకొచ్చాను తారా, కానీ ఇప్పుడు మనస్ఫూర్తిగా నిన్ను కోరుకుంటున్నాను. ఈ విషయం నీకు తెలియాలి. అబద్ధంగా మనం ఒకటి కావటం నాకు ఇష్టం లేదు, కానీ ఈ విషయాన్ని ఎలా తీసుకుంటావో అని భయంగా ఉంది. ఓయ్, ఏంటి సైలెంట్ అయిపోయావు? ఏం లేదు, నా మీద నమ్మకం ఉంది కదా, దానికి మించిన ప్రేమ ఉంది. ఆ విషయం నిన్న రాత్రి నాకు అర్థమైంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకునేమలి, నేను నీ దగ్గర ఒక విషయం దాచి దగ్గరయ్యాను, కానీ నీ మీద ప్రేమ మాత్రం నిజం. నేను చెల్లించాల్సిన రుణం ఒకటి మిగిలిపోయింది. అది పూర్తి కాగానే నీకు అన్ని నిజాలు చెప్తాను. ఈలోపు ఏం జరిగినా సరే అపార్థం చేసుకోవద్దు. నేను చేసిన ప్రతి పనికి ఒక అర్థం ఉంది. ఏం చెప్తున్నావు నువ్వు? నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. నీకు అర్థం కాదని తెలుసు, బట్ నా మాటలు గుర్తుపెట్టుకో. సమయం వచ్చినప్పుడు నీకే అర్థమవుతుంది. నేనేం చేసినా నీ మంచి కోసమే. మా అక్క కూడా ఇలానే అనేది, నేనేం చేసినా నీ మంచి కోసమే అనేది. ఇప్పుడు ఎక్కడుందో ఎలా ఉందో. నెమలి, ఆ తర్వాత మీ అక్క నిజంగానే నీకు కనిపించలేదా? అంటే తను మీ ఇంటికి రాలేదా? నిజానికి హాస్పిటల్ నుంచి నేరుగా నన్ను ఇక్కడికి తీసుకొచ్చేశాడు బాబాయ్. అప్పటి నుంచి నేనే ఇంటికి వెళ్ళలేదు తెలుసా? మరి హాలిడేస్లో ఎక్కడుంటావు? ఇక్కడ మా బాబాయ్కి తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆ ఆంటీ వచ్చి నన్ను తీసుకెళ్తుంది. ఆంటీనా?
ఆవిడెవరో నాకు తెలీదు కానీ మా బాబాయ్ మా బంధువులని చెప్పాడు. ఇంట్లో ఒంటరిగానే ఉంటుంది. సెలవులకి నేను వెళ్తాను. ఆవిడ నాతో చాలా బాగా ఉంటుంది తెలుసా? సరేలే, రెడీ అయిరా, కాలేజ్ దగ్గర దించుతాను. వెళ్ళక తప్పదా? వెళ్ళి తీరాలి. లేదంటే కాలేజ్ వాళ్ళు నీకేమవుతుందో అని మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే? అమ్మో నిజమే, వాళ్ళకి గనక తెలిసిందంటే నన్ను తీసుకెళ్ళిపోతారు. అందుకే చెప్పేది, నువ్వెప్పటిలానే కాలేజ్కి వెళ్తూ హాస్టల్లోనే ఉండు. అంటే నేను ఇక్కడ ఉండకూడదా? ఇందాక నువ్వే అన్నావుగా మీ వాళ్ళకి విషయం తెలిస్తే నిన్ను తీసుకెళ్ళిపోతారు అని. మరి నా దగ్గరే ఉండిపోతే వాళ్ళకి తెలిసిపోతుంది కదా. అసలు ఇదంతా ఎందుకు? మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందాం. నేను ఎక్కడ ఉన్నాను, ఏమయ్యాను అన్నది కూడా మా వాళ్ళకి తెలియకూడదు. తప్పకుండా వెళ్దాం, కానీ ఇప్పుడు కాదు. చెప్పానుగా నాకు ఇక్కడ కొన్ని పనులున్నాయని. అవి పూర్తయిన తర్వాత నేనే నిన్ను తీసుకువెళ్తాను. అప్పటి వరకు నువ్వు హాస్టల్లోనే ఉండు. ఏంటి నువ్వు? నేను రాను అన్నంతసేపు గొడవ చేశావు, ఇప్పుడు వచ్చి ఉంటాను అంటే వెళ్ళిపోమంటున్నావు. చెప్పేది అర్థం చేసుకునే మళ్ళీ కొన్ని రోజులే, ఆ తర్వాత శాశ్వతంగా నాతోనే ఉంటావు. సరేలే, కొన్ని రోజులే అంటున్నావు కాబట్టి వెళ్తున్నా. గుడ్, త్వరగా రెడీ రా అంటూ తన్ని బెడ్ మీద నుంచి లేపి వాష్రూమ్లోకి తోశాడు. కాసేపటికి తను స్నానం చేసి రావటంతో బ్రేక్ఫాస్ట్ చేసి కార్లో తనని తీసుకొని కాలేజ్కి బయలుదేరాడు. తారా మాత్రం అతని చేతిని పెనవేసి ఆనుకుని కూర్చుంది. నిన్నటి వరకు ఏదో భయం తనని ఆపేసింది. కానీ రాత్రి అతనితో ఒకటైన క్షణం నుంచి సూర్యుని తన ప్రాణంగా మార్చేసుకుంది. ఇప్పుడు అతన్ని వదిలి ఉండాలంటే కష్టంగా ఉంది. ఆ విషయం సూర్యకి అర్థమవుతూనే ఉంది. కానీ అతను చేయాల్సింది పూర్తయ్యే వరకు తారా సేఫ్గా ఉండాలంటే వాళ్ళ విషయం తారా ఇంట్లో తెలియకుండా ఉండాలి. అందుకే తనని పంపించక తప్పటం లేదు. కాలేజ్ వచ్చేసరికి బాధగా సూర్య వైపు చూసింది. తన నుదిటి మీద ముద్దు పెట్టి వెళ్ళు నెమలి అని ప్రేమగా చెప్పేసరికి ఇక తప్పదని కారు దిగింది. నిన్నటి వరకు అతని ప్రవర్తనకి ఈరోజు ప్రవర్తనకి చాలా తేడా కనిపించింది తారకి. నిన్నటి వరకు డిమాండింగ్గా తనతో బిహేవ్ చేసిన వాడు నేడు ప్రేమగా సర్ది చెప్పడం చూస్తుంది. అలాంటి ప్రేమే తను కోరుకునేది. అది తనకి దక్కింది అన్న సంతోషంలో కాలేజ్ లోపలికి వెళ్ళిపోయింది. తారా రావటం చూసి దగ్గరికి వచ్చారు తన ఫ్రెండ్స్. ఏయ్, రాత్రంతా ఏమైపోయావే? హాస్టల్కి రాకపోయేసరికి ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా? వార్డెన్ దగ్గర మేనేజ్ చేయలేక చచ్చాం. సరే గాని నేను సూర్యతో వెళ్ళిన విషయం వార్డెన్కి తెలీదు కదా? లేదు, నువ్వు గదిలోనే ఉన్నావని అబద్ధం చెప్పాం. ఇప్పుడు కూడా రాకపోతే వార్డెన్కి చెప్పేద్దాం అనుకున్నాం. కానీ ఈలోపు నువ్వు ఫోన్ చేసి బ్యాగ్ తీసుకురమ్మని చెప్పేసరికి చెప్పకుండా ఆగిపోయాం.
మంచి పని చేశారు, పదండి, క్లాస్ టైం అవుతుంది. ఏయ్ ఆగవే, అసలు రాత్రంతా ఏం చేశావు అని వాళ్ళు అడిగేసరికి తన చెంపల్లో సిగ్గు చేరి నేను చెప్పను అంటూ పరిగెత్తింది. అందరూ అయోమయంగా తన వైపు చూశారు. ఏమైంది దీనికి? ఈ సూర్య దీని లైఫ్లోకి వచ్చిన కానుంచి పూర్తిగా మారిపోయింది. అబ్బాయిలతో మాట్లాడాలంటేనే భయపడేది, అలాంటిది ఏకంగా నైట్ అంతా వాడితోనే ఉండిపోయింది. నిజమేనే, ఇది ఎక్కడికి వెళ్ళాగుతుందో ఏంటో. వాళ్ళ బాబాయ్ అసలే కమిషనర్, ఏదైనా తేడా జరిగితే ముందుగా మనల్ని ఎంక్వైరీ చేస్తాడు. ఏయ్ ఊరికే భయపడకండి, తార ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉందో మర్చిపోయారా? అది మనకి పరిచయమైన తర్వాత మొదటిసారి అది సంతోషంగా ఉండటం చూస్తున్నాం. అది సంతోషంగా ఉంటుందంటే దాని లవ్కి మనం హెల్ప్ చేయడంలో తప్పులేదు. ఇంకేం ఆలోచించకుండా పదండి. సూర్య తారని దించి వెళ్ళటం చూసిన నందిని పక్కకి వెళ్ళి అతనికి కాల్ చేసింది. సూర్య ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు నందిని, పనైందా అని తను అడిగేసరికి మౌనంగా ఉండిపోయాడు. వాట్ సూర్య, ఎందుకింత టైం పడుతుంది? నందు, నేను వేరే ప్లాన్ ఆలోచిస్తున్నాను, కన్ఫర్మ్ కాగానే నీకు చెప్తా. వాట్, వేరే ప్లాన్ ఏంటి? మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ తారా నుంచే కదా మొదలు పెట్టాల్సింది. లేదు, ఇందులో తారని ఇన్వాల్వ్ చేయడం కరెక్ట్ కాదు. నేను వేరే ప్లాన్ చేస్తున్నాను. ఏం మాట్లాడుతున్నావు సూర్య? అసలు ఇది నువ్వేనా? దీనికోసం తొందరపడిన నువ్వే ఇప్పుడు ఇలా అంటున్నావేంటి? నాకేం అర్థం కావడం లేదు. అవన్నీ నీకు తర్వాత చెప్తాను నందిని, ఓకే? లిజన్ సూర్య, ఆ రోజు కూడా తొందరపడొద్దు అంటే వినకుండా ఆ కమిషనర్ మీద అటాక్ చేశావు. మన అదృష్టం బాగుండి తారా కానీ ఆ కమిషనర్ కానీ నేను చూడలేదు కాబట్టి సరిపోయింది. లేదంటే మన ప్రయత్నం అంతా వృధా అయిపోయేది. ఏం చేసినా తొందరపాటుతో చేయొద్దు, ఆలోచించి చేయి, అర్థమవుతుందా? నేను ఇప్పుడే ఆలోచించడం మొదలుపెట్టాను నందు. ఆ కమిషనర్ వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వాడు తారా బాబాయ్ అయినా సరే. సూర్య, ఒక విషయం అడగనా? ఏంటి? నువ్వు తారని ప్రేమిస్తున్నావా అని తను అడిగేసరికి మౌనంగా ఉండిపోయాడు. అందుకే కదా తనని ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ చేయకూడదు అనుకుంటున్నావు. నాకు అర్థమైంది సూర్య, కానీ నీ ఆలోచన తప్పు. వాళ్ళ రక్తం పంచుకు పుట్టిన తనలో కూడా ఆ రాక్షసత్వం ఉండే ఉంటుంది. వద్దు సూర్య, తన్ని కరెక్ట్ కాదు. మనం తర్వాత మాట్లాడుకుందాం నందిని, నాకు వేరే పనుంది అంటూ కాల్ కట్ చేశాడు. నందిని ఆలోచనలో పడింది. ఏమైంది వీడికి? నిన్నటి వరకు పగతో రగిలిపోయిన వాడు ఈరోజు తారా గురించి ఆలోచిస్తున్నాడు. లేదు, సూర్య మైండ్ డైవర్ట్ చేయాలి, లేదంటే చాలా సమస్యలు వస్తాయి అనుకుంటూ పక్కకి చూసిన తనకి తార సంతోషంగా క్లాస్ రూమ్ వైపు వెళ్ళటం కనిపించింది. తన ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ బయటే ఉన్నారు. తార ఒంటరిగా ఉండటం గమనించి తన దగ్గరికి వచ్చింది నందిని. నందిని రాగానే లేచి నిలబడింది Tara. Good morning madam. Good morning. అవును, అతనికి ఎలా ఉంది? భలే వారే మేడం, అతనికి ఏమీ కాలేదని మీకు కూడా తెలుసు. అయినా ఏమీ తెలియనట్టు అడుగుతారేంటి? అంటే అది సూర్య నాకంతా చెప్పాడు మేడం అని తను అనేసరికి షాక్ అయింది నందిని. కంగారుగా తననే చూస్తూ నిలబడిపోయింది. తను రిక్వెస్ట్ చేస్తేనే మీరు నాతో అబద్ధం చెప్పారంట కదా. Thanks madam, ఎటూ తేల్చుకోలేని నా మనసుకి సమాధానం దొరికేలా చేశారు. హో, అంటే మీరిద్దరు కలిసిపోయారన్నమాట. Good good, keep it up. లేని నవ్వు మొహం మీద పులుముకుని బయటకు వచ్చేసింది నందిని. బయటకి రాగానే తన మొహమంతా కోపంతో ఎర్రబడిపోయింది. సూర్య దీని మాయలో పడిపోతున్నాడు, అందుకే తన లక్ష్యాన్ని మర్చిపోతున్నాడు. నేనుండగా అలా జరగనివ్వను. సూర్య ఇంటికి చేరి ఆలోచిస్తూ కూర్చున్నాడు. నిన్నటి వరకు పగతో రగిలిపోయిన అతని మనసు ఇప్పుడు కూడా చల్లబడలేదు. తారతో ప్రేమ ఆ పగని దూరం చేస్తుందేమో అన్న భయం ఒక పక్క, అక్కకి అన్యాయం చేసిన వాళ్ళని శిక్షించలేనేమో అన్న భయం మరో పక్క అతన్ని వేధిస్తుంటే ఆలోచనలు ఎటూ తేల్చుకోలేక మదన పడుతున్నాడు. అప్పుడే అతనికి ఓ మెసేజ్ వచ్చింది. దాంతో కంగారుగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇక్కడ నందిని కూడా మెసేజ్ చూసి క్లాస్ మధ్యలో నుంచి వెళ్ళిపోవడంతో స్టూడెంట్స్ అంతా వింతగా చూశారు. ఆ తర్వాత వేరే లెక్చరర్ వచ్చి క్లాస్ తీసుకున్నారు. సాయంత్రం కాలేజ్ నుంచి బయటికి వస్తూనే సూర్య కోసం వెతికింది తార. అతనెక్కడా కనిపించకపోయేసరికి డల్గా అక్కడే నిలబడింది. ఇంతలో తన ఫ్రెండ్స్ వచ్చారు. ఏంటి ఇక్కడే ఆగిపోయావు, పద హాస్టల్కి వెళ్దాం అంటే సూర్య వస్తాడేమో అని. మీరు వెళ్ళండి, నేను కాసేపు ఆగి వస్తాను. హాస్టల్కి పోయి చేసేదేముందిలే, మేము కూడా నీతో ఉంటాం అంటూ అక్కడే ఉన్న బెంచ్ మీద సెటిల్ అయ్యారు అందరూ. అవునే, ఆ రిషి కనిపించటం లేదేంటి, ఏమయ్యాడంటావు? నీకు తెలీదా, రిషి కాలేజ్ షిఫ్ట్ అయ్యాడంట. What, college shift అవ్వడం ఏంటే, సడన్గా ఏమైంది? ఏమో, ఆ రోజు దీన్ని చేయి పట్టుకున్నాడని సూర్య వాడితో దీన్ని కాళ్ళు పట్టుకునేలా చేశాడు కదా. అందరి ముందు పరువు పోయేసరికి మొహం చెల్లక వెళ్ళిపోయి ఉంటాడు. అంతేలే, ఎంతైనా తారా వెరీ లక్కీ. పైకి దద్దిలా కనిపిస్తూనే కత్తిలాంటి వాణ్ణి పట్టేసింది. ఇదెక్కడ పట్టిందే, వాడేగా వెంటపడి మరి దీన్ని ప్రేమలో దించాడు. అందరూ సరదాగా మాట్లాడుకుంటుంటే తారా కూడా వాళ్ళతో కలిసిపోయింది. చీకటి పడుతున్న సూర్య రాకపోయేసరికి అతని నెంబర్కి కాల్ చేసింది. కానీ ఫోన్ కట్ చేశాడు సూర్య. దాంతో నిరాశగానే హాస్టల్కి వెళ్ళిపోయింది. అమ్మా అంటూ సూర్య నందిని దగ్గరికి రావటంతో బెడ్ మీద నీరసంగా పడుకుని ఉన్న పెద్దావిడ సంతోషంగా వాళ్ళిద్దరి వైపు చూసింది. ఏమైందమ్మా, మీకు హార్ట్ పెయిన్ వచ్చిందని విఠల్ మెసేజ్ చేశాడు అంటూ కంగారుగా అడిగింది నందిని. ఏమైందమ్మా అంటూ సూర్య కూడా అడిగాడు. అదేం లేదురా, గుండెలో మంటగా ఉందంటే వాడు కంగారు పడి మీకు ఫోన్ చేసినట్టున్నాడు. డాక్టర్ చెక్ చేసి వెళ్ళారు, గ్యాస్ పెయిన్ అనే చెప్పారు.
అది నేను చెప్పాలి. రేపు హాస్పిటల్కి తీసుకువెళ్ళి టెస్ట్లన్నీ చేయించిన తర్వాత నీకేమైందో నేను చెప్తాను. నాకేం కాలేదు నందు. సూర్య నువ్వైనా చెప్పు. నీ మంచి కోసమే కదమ్మా, ఒప్పుకో. టెస్టుల్లో ఏ ప్రాబ్లం లేదు అంటే సంతోషమే కదా. ఆ టెస్టుల కంటే మీరు నా పక్కనుంటేనే త్వరగా నయమవుతుంది. మేమెక్కడికి వెళ్ళిపోము. ఏం సూర్య అంటూ అతని వైపు చూసింది నందిని. అప్పుడే తారా నుంచి ఫోన్ రావటంతో ఫోన్ కట్ చేసి తన వైపు చూశాడు. ఏంటి నందు? అమ్మకి నువ్వైనా చెప్పు, తనకి నయమయ్యే వరకు తనతోనే ఉంటామని. ఓకే అమ్మా, నీకోసమే కదా. నీ టెస్టులన్నీ పూర్తయి నువ్వు బాగానే ఉన్నావని తెలిసే వరకు మేమిక్కడే ఉంటాం, సరేనా? చిన్నదానికి ఎందుకురా ఇంత హడావిడి చేస్తారు? మాకు నువ్వు తప్ప ఎవరున్నారమ్మా? నీకు కూడా ఏమైనా అయితే మేం మళ్ళీ అనాథలమైపోతాం. రేయ్ ఏంటా మాటలు? మీరు అనాథలు అని అనుకోవద్దు. ఇది మీ కుటుంబం, నేను మీ మనిషిని. కూతురు దూరమైనా నేను ఇంకా ఇలా బ్రతుకుతున్నాను అంటే దానికి కారణం మీరేరా. నేనెప్పుడూ ధరణిని వేరుగా మిమ్మల్ని వేరుగా చూడలేదు. మీరంతా నా ప్రాణంరా అంటూ ఆవిడ ఏడుస్తూ చెప్పేసరికి సూర్యానందిని కన్నీళ్లతో ఆవిడ్ని హత్తుకున్నారు. ఆవిడ ఆప్యాయంగా ఇద్దరి తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టారు. ఏంటి నాన్న ఇది? అందరినీ భయపెట్టే నా కొడుకు ఇలా అయిపోవడం నాకేం నచ్చటం లేదు. నేనెక్కడ ఎలా ఉన్నా నీ దగ్గర మాత్రం నీ బిడ్డనే అమ్మా. అవును, నా కొడుకు ఎక్కడ ఎలా ఉన్నా ఈ అమ్మ దగ్గర మాత్రం చిన్నపిల్లల్లానే ఉంటాడు. నా దగ్గర ఉంటే అన్నీ మర్చిపోతాడు. నిజమే అమ్మా, ఈ మధ్య వేరే పనుల్లో పడి వీడొక డాన్ అన్న విషయమే మర్చిపోయాడు కదా సూర్యాభాయ్ అని నందిని అనేసరికి తన వైపు చూశాడు. ఏం కాదా అని తను అడిగేసరికి, ఇప్పుడు అవన్నీ ఎందుకు, అమ్మని దగ్గరుండి చూసుకో మా, నువ్వు రెస్ట్ తీసుకో అంటూ బయటికి వచ్చాడు. తారా నెంబర్కి కాల్ చేసేసరికి అతని ఫోన్ కోసమే వెయిట్ చేస్తుందో ఏమో మొదటి రింకే ఫోన్ లిఫ్ట్ చేసింది. రాలేదేంటి సూర్య అని తను అడిగేసరికి, పనుండి వేరే ఊరికి వచ్చాను నెమలి, 2 డేస్ వరకు రావడం కుదరదు, నువ్వు జాగ్రత్తగా ఉండు. 2 డేసా? ఎక్కడికి వెళ్ళావు? చెప్పానుగా, ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను. ఒక విషయం అడగనా? ఏంటి? అంటే రాత్రి మనం అలా ఉన్నాం కదా, నేనంటే బోర్ కొట్టి కానీ వెళ్ళిపోయావా? ఏ లూజు, అలా అని నీకెవరు చెప్పారే? నాకే అనిపించింది. ఆ క్షణం నిన్ను ఆపలేకపోయాను. ఆపాలని కూడా నాకు అనిపించలేదు. కానీ ఇప్పుడు నువ్వు దూరంగా ఉంటే భయమేస్తుంది సూర్య. చిన్నప్పటి నుంచి నాకే ప్రేమ దక్కలేదు. అయినా ఎలాగో బ్రతికేశాను. కానీ నీ ప్రేమ పరిచయం అయిన తర్వాత మొదటిసారి అనిపిస్తుంది ఈ ప్రేమ దూరమైతే బ్రతకలేను అని. నువ్వు నిజంగా వస్తావు కదా? వస్తాను. ఊరికే భయపడకు నెమలి, నీ మీద మోహం తీరిపోయేది కాదు. నిజంగానే పనుండి వచ్చాను, నిన్ను వదిలించుకోవాలని కాదు. అర్థమైందా?
గుడ్. బుద్ధిగా భోజనం చేసి పడుకో. నేను 2 డేస్ తర్వాత వచ్చి నిన్ను కలుస్తాను, ఓకేనా? అలాగే. అలా డల్గా మాట్లాడకే. ఎంత ముఖ్యమైన పని లేకపోతే నిన్ను వదిలేసి వస్తాను చెప్పు. ముఖ్యమైన పని అంటున్నావే కానీ ఆ పని ఏంటనేది మాత్రం చెప్పటం లేదు. చెప్పినా నీకు అర్థం కాదు నెమలి. అంటే నాకంత బ్రెయిన్ లేదు అంటున్నావా? నేననడమేంటి, నువ్వే అన్నావు. ఏదైనా చెప్తే అర్థం కాలేదు అంటావు. అందుకే అర్థం అవ్వాల్సిన సమయంలో అన్నీ చెప్తాను, సరేనా? సరే, పని చూసుకుని జాగ్రత్తగా వచ్చేయి అంటూ ఫోన్ కట్ చేసింది తార. సూర్య తనలో తనే నవ్వుకుంటూ పక్కకి తిరిగేసరికి నందిని చేతులు కట్టుకుని అతన్నే చూస్తూ కనిపించింది. ఏంటి నందు? అదే నేను అడుగుతున్నా, ఏంటిదంతా? నటించమంటే నువ్వు ఏకంగా దాని ప్రేమలో పడిపోయినట్టున్నావు. She is innocent Nandini. హో, ఇన్నోసెంట్ అంటే మన వాళ్ళ చావు కంటే నీకు తనే ఎక్కువైపోయిందన్నమాట. తెలియకుండా మాట్లాడకు నందు. మనం అనుకుంటున్నట్టు ఆ అడ్రస్ చెప్పింది తారా కాదు. ఆ విషయం తనతో పూర్తిగా మాట్లాడిన తర్వాతే అర్థమైంది. అయ్యుండొచ్చు, కానీ మన వాళ్ళ చావుకి కారణం మాత్రం తన మనుషులే కదా. వాళ్ళని దెబ్బతీయటానికి తారని ట్రాప్ చేయాలని మనం డిసైడ్ అయ్యాం. మరిప్పుడు తను ఆ అడ్రస్ చెప్తే ఏంటి, చెప్పకపోతే ఏంటి? మనం అనుకున్నట్టుగా పని పూర్తి చేయడమే కదా ముఖ్యం. లేదు నందు, అది తప్పు. తార అమాయకురాలు. చాలాసార్లు తన అమాయకత్వం చూసి తప్పు చేస్తున్నానేమో అనుకునేవాణ్ణి. కానీ అక్క కోసం తనకి న్యాయం చేయటం కోసం తారా మీద లేని కోపాన్ని చూపించాలని చాలా ప్రయత్నించాను. కానీ నా వల్ల కాలేదు. షటప్ సూర్య, జరిగింది మర్చిపోయావా? తన కుటుంబం వల్ల మనం నష్టపోయాం. అటువంటప్పుడు తనను అడ్డు పెట్టుకుని పగ తీర్చుకోవడం తప్పేలా అవుతుంది? తను అమాయకురాలే కావచ్చు, కానీ వాళ్ళ వాళ్ళు చేసిన కర్మల ఫలితం తను అనుభవించి తీరాలి కదా. నందు, అర్థమైంది. నువ్వు తలుచుకుంటే క్షణంలో వాళ్ళని నామరూపాలు లేకుండా చేయగలవు. కానీ నీకు మన పగ కంటే దాని మీద ప్రేమే ఎక్కువైంది కదా. అనాథలుగా ఉన్న మనల్ని పెంచి పెద్ద చేసిన కుటుంబం రా ఇది. అలాంటి కుటుంబానికి ఇంత అన్యాయం జరిగితే ఏమీ చేయలేనని చెప్తున్నావు. షటప్ నందు, ఏమీ చేయలేక కాదు నేను సైలెంట్గా ఉన్నది. అక్క నా దగ్గర మాట తీసుకుంది. తన విషయంలో నేనేం చేసినా అది తన తమ్ముళ్ళ మాత్రమే చేయాలి. అందరినీ ఆడించే డాన్ని తన వరకు తీసుకుని రావద్దని అక్క నా దగ్గర మాట తీసుకుంది. అందుకే తన తమ్ముడిగానే తనకి న్యాయం చేయాలని చూస్తున్నాను. కావచ్చు, కానీ అలా కూడా ఏమీ చేయలేకపోతున్నావు కదా. నందు, నీకు అర్థం కావటం లేదు. నిజానికి ఆ కమిషనర్ పూజను తీసుకెళ్ళిన విషయం తారాకి కూడా తెలీదు. వాట్? ఏమంటున్నావు? నిజం. తను ఇప్పటికీ వాళ్ళ అక్క ప్రేమించిన వాడితో వెళ్ళిపోయింది అనుకుంటుంది. మరి పూజ ఏమైనట్టు?
అదే మనం తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళు పంతం కోసం పూజని చంపేసి ఉంటే మనం తారా ద్వారా చేయాలనుకుంటున్న పని తన ప్రాణాలకి ముప్పుగా మారొచ్చు కదా. నందిని ఆలోచిస్తూ ఉండిపోయింది. అందుకే నందు వేరే ప్లాన్ ఆలోచిస్తున్నానని చెప్పింది. మనకి కావాల్సింది ఆ కమిషనర్ చావు. ఏ సంబంధం లేని తారా చావుకి మనం కారణం కావడం నాకు ఇష్టం లేదు. అన్నింటికీ మించి నేను తనని ప్రేమిస్తున్నాను. తనని కాపాడుకోవడం నా బాధ్యత. మరి ఇప్పుడు ఏం చేద్దాం? చెప్పానుగా, వేరే ప్లాన్ ఆలోచిద్దాం. ముందు అమ్మ ఆరోగ్యం సంగతి చూడు. ఓకే అంటూ నందిని లోపలికి వెళ్ళిపోయింది. సూర్య ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాడు. చాలా రోజుల తర్వాత ముంబైకి రావడంతో తన డెన్ దగ్గరికి వెళ్ళాడు సూర్య. అతని మనుషులంతా అతన్ని చూడగానే సంతోషంగా బాయ్ అంటూ దగ్గరికి వచ్చారు. వాళ్ళందరినీ చూస్తూ శివ ఎక్కడ అని అడిగేసరికి సూర్య అంటూ పరిగెత్తుకుని వచ్చి అతన్ని హత్తుకున్నాడు. సూర్య అతన్ని దూరంగా జరిపి కోపంగా చూస్తూ నిలబడ్డాడు. ఓకే ఓకే, నీ కోపం నాకు అర్థమవుతుంది అని శివ అంటూ ఉండగానే కాలర్ పట్టుకున్నాడు సూర్య. ఏంట్రా అర్థమైంది? ఈ విషయంలో నేను నా ఐడెంటిటీని ఉపయోగించనని చెప్పిన విషయం మర్చిపోయావా? ఎందుకు నా చుట్టూ స్పై చేస్తున్నావు? అది నా బాధ్యత కాబట్టి. నీ ఐడెంటిటీ బయట పెట్టకూడదని నువ్వు అనుకున్నావు, కానీ ప్రమాదాలు మనకి చెప్పిరావు సూర్య. నీ విషయంలో నేను ఛాన్స్ తీసుకోలేను. అందుకే నువ్వు వద్దని చెప్పినా సీక్రెట్గా నీ చుట్టూ సెక్యూరిటీ ఏర్పాటు చేశాను. సూర్య అసహనంగా పక్కకి వెళ్ళి నిలబడ్డాడు. శివ అతని పక్కకి వస్తూ, కోపగించుకోకు సూర్య, అలా పెట్టబట్టే కదా నీ మీద జరుగుతున్న అటాక్ గురించి ముందుగానే తెలిసి అలర్ట్ అయ్యాం అని శివ నచ్చజెప్తూ ఉంటే, ఏం నన్ను నేను కాపాడుకోలేని అసమర్థుల్లా కనిపిస్తున్నానా అని సూటిగా శివ కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు సూర్య. శివ నవ్వుతూ, కాదు, ఈ లోకానికి రక్షణ కవచం ఆ సూర్యుడైతే మాకు నువ్వే అన్ని. నీకేమైనా అయితే ఇక్కడ ఎన్ని జీవితాలు ఆధారం లేకుండా నాశనం అవుతాయో మర్చిపోవద్దు సూర్య. నీ ఈ జీవితం నీ ఒక్కడిది కాదు, మా అందరిది. ఇలాగే చెయ్యి, ఏదో ఒకరోజు ఎవరికీ కనిపించకుండా మాయమైపోతాను. ఆ తర్వాత నువ్వు ఎంత వెతికినా కనిపించను. మమ్మల్ని వదిలి నువ్వెక్కడికి వెళ్ళలేవు సూర్య అంటూ నవ్వాడు శివ. సూర్య కూడా నవ్వుకుంటూ శివని హత్తుకున్నాడు. నీ ఆలోచన ఎప్పుడు నా చుట్టూనే తిరుగుతుందని నాకు తెలుసు. కానీ శివ, ఇది నేను ఒక డాన్గా కాదు, ఒక అక్కకి తమ్ముడిగా మాత్రమే చేయాలనుకుంటున్నాను. నేను నీ పనికి అడ్డురాను సూర్య, అలానే నిన్ను ప్రమాదంలో పడనివ్వను. ధరణి అక్క కోసం నువ్వు ఏం చేయగలవో అది చెయ్యి. నీ కోసం నేనేం చేయాలో అదే చేస్తాను. మాట వినవురా నువ్వు, నందుతో చెప్పి మొట్టికాయలు వేయించాల్సిందే. నందు వచ్చిందా అంటూ ఎగ్జైటింగ్గా అడిగేసరికి సూర్య అతని వైపు ఎగాదిగా చూసి వచ్చింది అంటూ ముందుకు కదిలాడు. అయితే నేను కలిసొస్తాను అంటూ శివ వెళ్ళబోతుంటే, కాసేపాగు నేను వస్తాను అని అక్కడున్న అతని సీక్రెట్ గదిలోకి వెళ్ళాడు సూర్య.
శివ డల్గా అక్కడే కూర్చున్నాడు. సూర్య ఆ గదిలోకి వెళ్తే అంత త్వరగా బయటికి రాడు. నందిని ఎక్కడ వెళ్ళిపోతుందని టెన్షన్ పడుతూనే సూర్య కోసం వెయిట్ చేస్తున్నాడు. అతని అదృష్టం బాగుండి ఒక గంటకే బయటకు వచ్చేశాడు సూర్య. దాంతో అయిపోయిందా, వెళ్దామా అంటూ శివ అడిగేసరికి ఇంకాస్త పనుంది అంటూ అక్కడున్న తన మనుషులకి ఇన్స్పెక్షన్ ఇస్తూ ఓరగా శివని గమనించాడు. అతని మొహంలో కంగారు చూసి నవ్వుకుంటూనే అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పి బయటికి నడిచాడు. శివ సంతోషంగా అతని వెంటే రావటంతో నువ్వెక్కడికి, రేపు డీల్ సంగతి మర్చిపోయావా అని సూర్య అడిగేసరికి మర్చిపోలేదు, ఒక్కసారి నందుని చూసి అంటూ సూర్య షాప్గా అతని వైపు చూసేసరికి అదే పలకరించి వద్దామని అంటూ కవర్ చేశాడు. ఆ పలకరింపేదో నేనిస్తాలే, నువ్వు పంచుడు అంటూ సూర్య కార్ దగ్గరికి నడిచేసరికి శివ మూతి బిగిస్తూ అలానే నిలబడి ఉన్నాడు. ఇంతలో సూర్య ఎదురుగా ఒక కారు వచ్చి ఆగింది. అందులో నుంచి నందిని దిగేసరికి అతని మొహం సంతోషంతో వెలిగిపోతుంటే నందు అంటూ ముందుకు వచ్చాడు. నువ్వేంటిక్కడా అంటూ శివని చూస్తూనే నందుని అడిగాడు సూర్య. అది నువ్వేగా అని నందిని ఏదో చెప్పేంతలో ఆ సరేలే, మీ ఇద్దరూ ఏదో ప్లాన్ చేసుకుంటున్నట్టున్నారు, వెళ్ళిరండి అంటూ అతని కారులో వెళ్ళిపోయాడు సూర్య. నందిని అయోమయంగా చూస్తూ నిలబడింది. ఏంటి వీడు, వీడేగా ఇక్కడికి రమ్మని మెసేజ్ చేశాడు, మరి మేమేదో ప్లాన్ చేసుకున్నామంటాడేంటి అని ఆలోచనలో ఉన్న నందిని శివ పక్కకి చేరేసరికి అతని వైపు చూసింది. Thanks, నాకు తెలుసు నా కోసం నువ్వు వస్తావని. ఏడ్చావు, వాడే రమ్మని మెసేజ్ చేసి ఏమీ ఎరగనట్టు వెళ్ళిపోయాడు అని నందిని అనేసరికి అంటే నువ్వు నా కోసం రాలేదా అంటూ బుంగమూతి పెట్టాడు. నీకింకా అర్థం కాలేదా, వాడే ఏదో ప్లాన్ చేసి నన్ను ఇక్కడికి రప్పించాడు. సరేలే, ఎలాగూ వచ్చావు కదా, సరదాగా డిన్నర్కి వెళ్దామా? సరే పద అంటూ కారులో కూర్చుంది నందిని. శివ కూడా కారు ఎక్కేసరికి వాళ్ళ మనిషి ఒకరొచ్చి శివ చేతిలో మూవీ టికెట్స్ పెట్టి వెళ్ళాడు. నందిని అయోమయంగా చూస్తూ ఈ టైంలో మూవీ ఏముంటుంది అని అడిగేసరికి మన కోసం స్పెషల్ షో వేయించి ఉంటాడులే అంటూ కార్ స్టార్ట్ చేశాడు శివ. ఇంటికి చేరిన సూర్య అమ్మ గదిలోకి వచ్చి ఆవిడ నిద్రపోతూ కనిపించటంతో డోర్ దగ్గరికి వేసి పక్కకి వచ్చేశాడు. అప్పుడే హాల్లో వాల్కి వేలాడుతున్న ధరణి ఫోటో దండతో కనిపించేసరికి అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సూర్య, నందిని, శివ, సలీం నలుగురు తల్లిదండ్రులు లేని అనాథలు. ఎప్పుడు కలిసారో గుర్తులేదు కానీ నలుగురు దొరికిన పని చేసుకుంటూ కడుపు నింపుకొని ఏ గుడిలోనూ నిద్రపోయేవారు. ఒక్కోసారి పని దొరక్క ఆకలితో అలమటించిన రోజులు కూడా ఉన్నాయి. ఏ పని లేకపోతే ఆకలితో పస్తులుండేవారే గాని చేయి చాచి ఎవరినీ యాచించలేదు. ఒక్కోసారి గుడిలో ప్రసాదంతో ఆకలి తీర్చుకునేవారు. అలా సాగిపోతున్న వారి జీవితం ఆ రోజు గుడిలో జరిగిన అన్నదానంతో మలుపు తిరిగింది. ధరణి పుట్టినరోజుని ధరణి అమ్మగారు ఆ రోజు గుడిలో అన్నదానం చేయించారు. ఆ రోజు కడుపు నిండా తిన్నారు వాళ్ళంతా. ధరణినే స్వయంగా వడ్డించింది అందరికీ. పట్టు పరికిణిలో 16 ఏళ్ల పడుచు ప్రాయంతో అందంగా ఉన్న ధరణి అందరినీ ఆకట్టుకుంది. తన నగల మీద కొందరి కన్ను పడితే తన అందం మీద కొందరికి ఆశ పుట్టింది. అందని ద్రాక్షలా ఊరిస్తున్న తన అందాన్ని కళ్ళతోనే జుర్రుకుంటూ తను భోజనం వడ్డించడానికి వస్తే తన చేయి పట్టుకున్నాడు ఒకడు. దాంతో ధరణి కోపంగా వాడి చెంప మీద కొట్టి వెళ్ళిపోయింది. అది అక్కడితో ముగిసిపోయింది అనుకున్నారు. కానీ అనుకోని విధంగా ప్రమాదం వచ్చి పడుతుందని ఊహించలేదు వాళ్ళు. ధరణి గుడి చుట్టూ తిరుగుతూ గుడి ఆవరణలో కూర్చున్న ఆ నలుగురిని చూసి దగ్గరికి వచ్చి వాళ్ళ పక్కనే కూర్చుంది. ఏంట్రా ఇక్కడ కూర్చున్నారు, ఇంటికి వెళ్ళరా? మా ఇల్లు ఇదే అక్క. అదేంటి? మాకెవరూ లేరు, ఇక్కడే ఏదో పని చేసుకుంటాం, ఇక్కడే పడుకుంటాం అని వాళ్ళు చెప్పిన మాటలకి చలించిపోయింది ధరణి. ఇంత చిన్న పిల్లలు మీరు పని చేయడమేంట్రా, అది తప్పు కదూ? మా కడుపు నింపుకోవాలంటే పని చేసుకోవాలి కదా అక్క అంటూ సమాధానమిచ్చారు. సరే నాతో వస్తారా? మీకు ఉండడానికి చోటిస్తాను, చదివిస్తాను. ఏంటి వస్తారా? నలుగురు ఒకరి మొహం ఒకరు చూసుకుని ధరణి వైపు చూశారు. మాకు పనిస్తారా మరి అని వాళ్ళు అడిగిన తీరుకి ముచ్చటేసింది ధరణికి. అంత చిన్న వయసులో ఒకరి దగ్గర చేయి చాచకూడదు అనే వాళ్ళ సంస్కారం బాగా ఆకట్టుకుంది తనని. అక్కడ మీరు చేయాల్సిన పని ఒక్కటే, చదువుకోవడం. బాగా చదువుకుంటే మీ జీవితం బాగుపడుతుంది. అలాగే మీరు ఇంకో నలుగురికి మంచి జీవితాన్ని ఇవ్వగలరు. అర్థమైందా? నలుగురు కాసేపు ఆలోచించుకుని వస్తామక్కా అనేసరికి ధరణి నవ్వుతూ ఇక్కడే ఉండండి, నేనొచ్చి తీసుకువెళ్తాను అంటూ పక్కకి వెళ్ళింది. తమ జీవితం మారబోతుంది అన్న సంతోషంలో తన కోసం ఎదురుచూస్తూ కూర్చున్నారు. సూర్య అంటూ సులోచమ్మగారు బయటకి రావటంతో కళ్ళల్లో నీళ్లు ఆవిడకి కనిపించకుండా తుడుచుకొని వెనక్కి తిరిగాడు. ఇక్కడేం చేస్తున్నావు నాన్న? భోజనం చేశావా? ఆకలిగా లేదమ్మా. మనిషి కష్టాలు బాధలు కడుపుకి పట్టకూడదు. వాటిని ఎదుర్కోవటానికి మానసిక శక్తి ఎంత ముఖ్యమో శారీరక శక్తి కూడా అంతే ముఖ్యం. రా, భోజనం వడ్డిస్తాను అంటూ అతని చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిపించారు. ఆవిడ మాటని కాదనలేక మౌనంగా వచ్చి కూర్చున్నాడు సూర్య. అతనికి భోజనం వడ్డిస్తూనే, అవును నందిని ఏది అని అడిగింది. తను శివ బయటికి వెళ్ళారని చెప్పటంతో నవ్వుకుంటూ పక్కనే కూర్చుంది. సూర్య, అక్క కోసం నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదు, కానీ దానివల్ల అమాయకురాలు బలవ్వకుండా చూసుకో. ఒకరి రోదన మనకి శాపంగా మారకూడదు, అర్థమైందా అని ఆవిడ అడిగేసరికి సూర్య ఆవిడ వైపు చూశాడు.
నీ జీవితంలో ఏం జరిగినా వాటిని యాక్సెప్ట్ చేస్తూనే వచ్చావురా. కానీ ధరణి విషయంలో నువ్వు దేన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు. అందుకే నాకు భయంగా ఉంది. సూర్య ఏమీ మాట్లాడకుండానే భోజనం ముగించి చేయి కడుక్కున్నాడు. సూర్య సమాధానం కోసం ఎదురు చూస్తున్న ఆవిడ అతన్నే చూస్తూ కూర్చుంది. అప్పుడే అతని ఫోన్కి మెసేజ్ రావడంతో ఫోన్ తీసి చూశాడు. I miss you అని తారా చేసిన మెసేజ్ చూసి నవ్వుకుంటూనే ఆవిడ వైపు చూశాడు. భయపడకమ్మా, మొన్నటి వరకు నా మనసు స్థిమితంగా లేదు. ఏం చేసైనా అక్కకి న్యాయం చేయాలి అనుకున్నాను. కానీ అది తప్పని నాకు ఆలస్యంగా అర్థమైంది. అయినా దానివల్ల నాకు మంచి జరిగిందమ్మా. త్వరలోనే నీకు సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి నవ్వుతూ బయటికి వెళ్ళిపోయాడు. ఆవిడ ఆశ్చర్యంగా చూస్తూ సర్ప్రైజా, ఏంటది అనుకుంటూనే ఆలోచనలో పడింది ఆవిడ. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.